వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ 3 రోజుల్లో వీరికి ఏ విధంగా ఉండబోతుంది? అంతేకాకుండా ఎవరూ చూడకుండా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వృషభ రాశి వారు చాలా అమాయకంగా ఉంటారు, చాలా మంచివారు కూడా. వృషభ రాశి వారు ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఆ ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరనమాట. ఇక అంతేకాకుండా అంతా నమ్మిన మేకను మనుషులు ఏం చేస్తున్నారో, దాన్ని ఎలా వాడుకుంటున్నారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా వృషభ రాశి వారిని కూడా జనం ఎక్కువగా వాడుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు కూడా జనంతో అభిమానంగా ప్రేమగా ఉండండి. కానీ వారు వాడుకుంటే మాత్రం వారు వాడుకోవడానికి మీరు ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా ఉండడాన్ని మాత్రం గుర్తుంచుకోండి. అలాగే వీరికి జనం తరపు నుంచి బాధలు కష్టాలు ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నామంటే కనుక, వీరిని ఎవరైతే పొగడడం అంటే ఎక్కువగా పొగిడి పనులు చేయించుకోవడం, ఎక్కువగా మాయ చేసి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఎక్కువగా మాయ చేసి పనులు చేయించుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. జనంతో వీరు ఎంత అమాయకంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి పనిలో కూడా వీరికి చెడు చేయాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. వీరి మంచితనానికి వారికి భగవంతుడు ఇచ్చిన ప్రతిఫలం ఏంటి అంటే కనుక కష్టం, కన్నీరు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, ఏ చెట్టుకైతే కాయలు ఎక్కువగా కాస్తాయో ఆ చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు అని చెప్పి. వీరికి ఉన్న ఒకే ఒక మంచి అవకాశం ఏంటో చెప్పమంటారా? దైవానుగ్రహం అనేది వీరికి చాలా ఎక్కువ. కాబట్టి వీరు ఎవరినైనా కానీ అంటే ఎదుటివారు వీరిని మోసం చేయాలి అని చెప్పి చేసినా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి ఏ అన్యాయం అనేది కూడా కలగకుండా చూస్తూ ఉంటారనమాట. కానీ ఎదుటివారు వీరిని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు వీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు అని చెప్పి. కానీ వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా మంచిగా ఉండడానికి ట్రై చేస్తారు. కానీ ఎదుటివారి వారు మాత్రం ఎక్కువగా వీరిని బాగా ఇబ్బంది పెట్టి బాగా రెచ్చగొడతారనమాట. అప్పుడు వీళ్ళు అరిచినప్పుడు మళ్ళీ వీరిపై వ్యక్తిగతంగా పగలు పెంచుకుంటారు, వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, తప్పుగా మాట్లాడతారు. వీళ్ళు మమ్మల్ని అప్పుడు ఆ రోజు నిందించారు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీరు ప్రతి విషయంలో కూడా ఎదుటి వారిని ఎక్కువగా నమ్మొద్దు. అంతేకాకుండా ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడొద్దు. జనంతో చాలా తక్కువగా మాట్లాడండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో తప్పేమీ లేదు కదండి. ఎంత మంచిగా ఉన్నా మనల్ని వాడుకోవాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా మనల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక తప్పును వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి జనంతో దూరంగా ఉండి మన పని మనం చూసుకొని, మనల్ని మనం ప్రేమించుకొని, మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి. మన పనులు ఏవి పెండింగ్ పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పనులు అనేవి మనం ముగించుకోవచ్చు అనమాట. ఎప్పుడూ జనంతో, ఎదుటి వారితో ఎక్కువగా మీరు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేస్తే మీకు గౌరవం అనేది అంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారు అనుకోండి, ఒక మనిషి వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతే, చాలా ఈజీగా మాట్లాడుతూ అలా ఉన్నారనుకోండి, ఆ మనిషిని అంతగా ఎవరు గౌరవించరు. అదే కొంచెం దూరంగా ఉండడం, కొంచెం తక్కువగా ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడం అనుకున్నట్లుగా ఉంటే ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలా మీకు మీరు గౌరవాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి అన్న ఉద్దేశంతో చెబుతున్నాను అనమాట. మీరు అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇక ఈ 2 రోజుల విషయానికి వస్తే ఈ 2 రోజులు చాలా బిజీగా ఉంటారండి. మీరు తినడానికి కూడా మీకు టైం ఉండదు. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, కాఫీ టీ తాగేసేయడం, ఫాస్ట్గా పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ భోజనం టైంకి ఆదరాబదరాగా ఏదో లైట్గా వచ్చి భోజనం చేసేయడం, మళ్ళీ సాయంత్రానికి రావడం, మళ్ళీ ఆదరాబదరాగా మళ్ళీ ఒక ముద్ద తినడం, 11కో 12కో పడుకోవడం, ఇలా గడిచిపోతుంటాయి మీకు ఈ 2 రోజులు. కాబట్టి ఎక్కువగా కష్టపడుతున్నారు కాబట్టి పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ పని అంత చక్కగా మనం చేసుకోవాలంటే మన ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాస్తంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా హరీబరీలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇక మీరు 2 రోజుల్లో కూడా డబ్బు చూస్తారు. ఆర్థికంగా, వ్యాపార పరంగా కానీ, మీరు చేస్తున్న బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మీకు డబ్బులు ఎక్కువగా వచ్చే సూచనలు అయితే ఈ 2 రోజులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి డబ్బు అధికంగా వస్తుంది కదా అని చెప్పి ఖర్చులు ఎక్కువగా చేయకుండా డబ్బును నిలుపుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వివాహ యోగం కూడా కలిసొచ్చే భాగ్యం ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. ఎవరైతే వృషభ రాశి వారు మాకింకా వివాహం జరగలేదు అని చెప్పి అనుకుంటున్నారో వారికి వివాహ యోగం భాగ్యం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం గట్టిగా వివాహం అంటే పెళ్లి చూపులు చూసుకుంటారని సంబంధాలు వెతుకుతారు కదా, కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. గట్టి ప్రయత్నం కనుక చేస్తే మీకు ఈ సంవత్సరంలో మంచి సంబంధం అనేది కుదురుతుందన్నమాట.
ఇక అంతేకాకుండా మీరు ఈ 2 రోజుల్లో ఒకరోజు మాత్రం కొంచెం సరదాగా బయటకు వెళ్తారనమాట. ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతారు అని చెప్పి వృషభ రాశి వారి యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థుల్లో వృషభ రాశి వారు ఉన్నా కానీ ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చదివిన చదువుకి, మీరు పడిన కష్టానికి మంచిగా మీకు పేపర్ అంటే ఎగ్జామ్ పేపర్లు కూడా అన్నీ మీకు మంచిగా చాలా ఈజీగా వస్తాయన్నమాట. అంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వ్యాపారస్తులు కూడా ఈ 2 రోజులు చాలా అద్భుతంగా ఉందండి. చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం, సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక భగవంతుని ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉండడం వల్ల మీకున్న అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న సమస్యలన్నింటిలో అప్పుల సమస్య అనేది మీకు చాలా కష్టంగా మారిపోయింది. మీకు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీకు ఆ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీరు జనాలతో తక్కువగా ఉండండి. అందరి జనాలకు ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరితో కూడా అతిగా మాట్లాడవద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడవద్దు, అతిగా ఎవరిని కూడా విసిగించవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ జీవితం మీద మీరు దృష్టి పెట్టండి. మీ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టండి. అప్పుడు మీరు లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారనమాట. ఇక మీరు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటిది మీకు ఆరోగ్యం అనేది అనుకూలించబోతుందన్నమాట. ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్న అటువంటి సమస్యలుంటే పూర్తిగా తగ్గిపోతాయి అని, 100% అయితే తగ్గుతాయని, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ భూమి మీద ఆస్తులు, అంతస్తులు, డబ్బు, నగలు వీటన్నిటికంటే ముఖ్యమైనది కేవలం ఆరోగ్యం అన్నమాట. ఈ ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. ఇది మొదటి శుభవార్త. ఇంకా రెండవ శుభవార్త ఏంటి అంటే మీకు వివాహ యోగం. ఇందాక చెప్పాను కదా, అదే మళ్ళీ చెప్తున్నాను. వివాహ యోగం అయితే మీకు కలిసి రానుంది. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. ఎవరింట్లో అయితే వివాహం జరగలేదు, మాకు పెళ్లి సంబంధాలు కుదరడం లేదు అని చెప్పి అనుకుంటున్నారో వారికి వివాహ సంబంధాలు కుదిరి చక్కటి సంబంధంతో ఆ వివాహం అనేది జరుగుతుంది. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీ బిడ్డలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఎవరి పిల్లలైతే వ్యాపారంలో కానీ అంటే ఉద్యోగంలో ఉద్యోగం రావాలని, లేదా ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అన్నా కానీ, లేదా ఏదైనా కాలేజ్లో సీటు రావాలని ఎదురు చూస్తుంటే వారికి సీట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగం అయితే ఉద్యోగం, ఏదో ఒకటి మీ పిల్లలకి సంబంధించింది మంచి శుభవార్త వింటారు. ఇక నాలుగవది, వృషభ రాశి వారు దాచుకున్న పొదుపు డబ్బుతో బంగారాన్ని కొంటారు. బంగారం కొనడం అనేది ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు బంగారం రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా ముందు ముందు రేట్లు ఎక్కువగా పెరుగుతాయి అని చెప్పి వీరు ఆలోచించి వీరు దాచుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టి ఉంటారనమాట. బంగారం కొనడం అంటే చాలా పెద్ద శుభవార్త కదండి. ఇక ఐదవది, మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో, బిజినెస్లలో, ఉద్యోగాల్లో ఎక్కడైతే ప్రమోషన్స్ రావాలి అనుకుంటున్నారో, జీతాలు పెరగాలి అనుకుంటున్నారో, ఏదైనా కానీ వృత్తికి సంబంధించి అభివృద్ధి అనేది జరగబోతుందన్నమాట. ఇది ఐదో శుభవార్త. ఈ 5 శుభవార్తలు ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, ఒకరు బాగుపడుతున్నారు అంటే చూసి ఏడ్చే జనాల మధ్య మనం బ్రతుకుతున్నాం. మనకి ఇటువంటి శుభవార్తలు వినబోతున్నాము అని చెప్పి తెలిస్తే వారి ఏడుపులు తగిలి వెనక్కిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరూ చూడకుండా ఒంటరిగా చూడమని చెప్పి చెప్తున్నాను. ఇక ఈ 2 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉందని, ఎటువంటి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవేమీ లేకుండా ఉంటాయన్నమాట. చాలా సంతోషంగా ఈ 2 రోజులు అయితే గడుస్తాయి. మరి చూసారు కదా, వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరింత కొంతమంది వృషభ రాశి వారి వీడియోకి రీచ్ అవుతుంది. మీకు తెలిసిన మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.